కావ్య.
అత్తమ్మగారు. అమ్మగారు ఏం కావాలి? టీ కావాలా, కాఫీ కావాలా?
టీ పెట్టమ్మా.
సరే అత్తమ్మగారు.
ఈ మాయదారి షుగర్ నాకే రావాలా? ఈ చప్పటి తాగి తాగి నోరు పడిపోతుంది.
అత్తమ్మగారు.
అమ్మా కావ్య, కొద్దిగా షుగర్, ఒక స్పూన్ షుగర్ అయ్యమ్మా.
అమ్మో అత్తమ్మగారు, అమ్మో అత్తమ్మగారు, మీ ఒంటి నిండా షుగర్ ఉంటే టీలోని వీటిల్లోని షుగర్ వేసుకోకుండా ఉండాలి అత్తమ్మగారు.
ఇన్నేళ్ళు చప్పగానే తాగాను కదమ్మా, ఒకే ఒక్క స్పూన్ అమ్మా.
మీ మీ ఆరోగ్యమే నాకు ముఖ్యం అత్తమ్మగారు. మీ అబ్బాయి ఏం చెప్పారో అదే పాటిస్తున్నాను.
సరే కోడలి పిల్ల, మరి టిఫిన్కి ఏం చేస్తున్నావు?
మీరేం చేయమంటారు అత్తమ్మగారు? మీరేం చేయమంటారో అదే చేస్తాను.
అయితే ఇడ్లీ పెట్టి కొబ్బరి చట్నీ చేయవే.
అయ్యో అత్తమ్మగారు, నేను మర్చిపోయాను అత్తమ్మగారు పప్పు నానబెట్టడం. ఈరోజు ఓట్స్ ఉప్మా చేసేస్తానే.
ఇది మాత్రం దానికి నన్ను ఎందుకు అడగడం? సరే కావ్యానికి ఏది నచ్చితే అది చేయమ్మా.
సరే అత్తగారు, సరే అత్తగారు.
ఈ మాత్రం దానికి నన్ను అడగడం ఎందుకు? మా కా- మా కావ్య అంతా నాకు ఆపోజిట్.